హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు Sureshsilk నుంచి విశాల్లో మీకు కట్ శారీ కలెక్షన్ అయితే తీసుకొచ్చామండి. అసలు క్వాలిటీ అయితే అవేజమ్ అండి, దూదున్నట్టుంటుంది. క్వాలిటీ అయితే అంత బాగుంటుంది. ఫంక్షన్ వేర్ కూడా సూపర్ ఉంటాయి. జర్నీ పర్పస్ కానివ్వండి చాలా బాగుంటాయండి. చిన్న చిన్న సింపుల్ ఫంక్షన్స్కి సూపర్ ఉంటాయి అన్నమాట. సో శారీ వచ్చేసి కట్ శారీ అండి. మీకు 6 మీటర్ ఉంటుందండి. కట్ వచ్చేసి 2 బిట్స్ వస్తాయి. ఒక కట్ 3.5, ఒకటి వచ్చేసి 2.5, టోటల్గా 6 మీటర్ ఉంటుంది. అండ్ అలాగే కట్టు కూడా మీకు కుచ్చిల్లోకి వెళ్తుంది, మీకు అస్సలు కనపడదు. ఫుల్ శారీ అనుకుంటారండి చూసినా కానీ. సో కానీ ఇది కట్ శారీ అనమాట. క్వాలిటీ అయితే అవ్వేజంగా ఉంది. అండ్ అలాగే ఇదే మనం బాక్స్ ఐటెంలో ఈ శారీ తీసుకోవాలంటే మనకి 600 అబోనే ఉంటుందండి. క్వాలిటీ అయితే అంత బాగుంది. మీకు శారీ అంతా బాగుంది, కానీ కాకపోతే మీకు బ్లౌజ్ అనేది లేదండి. మీరు బ్లౌజ్ ఒక్కటి ప్యారప్ చేసుకుంటే super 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 sari. ఇంకంతకన్నా నేను చెప్పలేనండి. బుక్ చేసుకున్నాక ఇంటికి వచ్చాక శారీ మీరే చూడండి, మీరే నాకు చెప్తారు మెసేజ్ చేసి, ఓకేనా? క్వాలిటీ అయితే అంత బాగుంది. ఓన్లీ 299 మాత్రమే. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మీకు దీంట్లో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, అన్నీ చూపిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయొద్దు, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అయితే చూడండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఉన్న వాళ్ళకు కూడా మన లింక్ని షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు నేరేడు పండు కలర్ అనమాట. డిజైన్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. సో మీకు బ్లౌజ్ అనేది ఉండదండి. బ్లౌజ్ అనేది మీరు సపరేట్గా బ్యారప్ చేసుకుంటే సూపర్ శారీ అండి. సో బాక్స్ ఐటమ్ అయితే ఇదే క్వాలిటీలో మీకు 600 అబవ్ ఉంటుందండి. క్వాలిటీ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. క్వాలిటీ ఎంత బాగుందంటే అసలు సూపర్ అండి. బాక్స్ ఐటమ్ అయితే ఇది ఎక్కువ ప్రైస్ పడుతుంది. సో మనకి కట్ శారీ కాబట్టి తక్కువలో వచ్చింది. ఓన్లీ 299 అండి. ఇంకా అంతకన్నా అయితే ప్రైస్ ఉండదు. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్వాలిటీ అయితే సూపర్ సూపర్ ఉంది. సో దీంట్లో మీకు సేమ్ శారీస్ 4 శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఓన్లీ 299. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. శారీస్ అయితే సింప్లీ సూపర్ అనమాట, ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ ఇంకొకటి 3 అండ్ 4. మీకు టోటల్గా 4 శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఫాస్ట్గా బుక్ చేసుకున్న వాళ్ళకే శారీస్ అనేది ఉంటాయి. సో మీకు ఈ శారీస్ వచ్చేసి, విశాల్ అండి, branded, Vishal branded cut saris, super super saris అనమాట. క్వాలిటీ అయితే అద్దరిపోతుంది. ఓన్లీ 299 మాత్రమే, ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కలర్కి మనకి బోర్డర్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. చూడండి, మీకు అర్థమవుతుంది శారీ. మీకు మధ్య మధ్యలో ఇలా ప్రింట్ లాగా కూడా వస్తుంది. సూపర్ శారీ అండి. మీరు చక్కగా మంచి డిజైనర్ బ్లౌజ్ కానీ ప్లెయిన్ బ్లౌజ్ వేసినా ఈ కలర్లో సూపర్ ఉంటుందండి. శారీ మాత్రం అసలు అద్దరిపోయింది, ఎవ్వరు కూడా వదిలిపెట్టుకోవద్దండి. ఓన్లీ 299. ఫాస్ట్గా బుక్ చేసుకుంటేనే శారీస్ అనేది ఉంటాయండి. నేను ముందే చెప్తున్నాను, ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. దీంట్లో కూడా మీకు సేమ్ ఎన్ని పీసెస్ ఉన్నాయో చూపిస్తాను. 2 పీసెస్ ఉన్నాయండి. సేమ్ మీకు బ్రౌన్ కలర్లో 2 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి, ఓకేనా? సో కావాలి
You
ఇది వచ్చేసి బ్రౌన్ కలర్ అండి. ఈ శారీ కూడా సూపర్ ఉంది. శారీ క్వాలిటీ కూడా అంతే బాగుందండి. ఓన్లీ 299 మాత్రమే. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దీంట్లో కూడా మీకు సేమ్ 2 శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ అండి. వావ్, బ్లాక్ అయితే అద్దరిపోయిందండి ఈ శారీ. బ్లాక్కి బోర్డర్ కూడా చూడండి డిఫరెంట్గా భలే ఉంది శారీ అయితే. సో ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసి ఓన్లీ 299 అండి. సేమ్ పీసెస్ దీంట్లో కూడా మీకు ఎన్ని ఉన్నాయో చూపిస్తాను. సో మీకు 2 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి బ్లాక్లో. సో ఫాస్ట్గా బుక్ చేసుకున్న వాళ్ళకే శారీస్ అనేది ఉంటాయండి, నేను ముందే చెప్తున్నాను. ఓన్లీ 299 అండి. విశాల్ బ్రాండెడ్ కట్ శారీ అండి. సో క్వాలిటీ అయితే మాత్రం అసలు అద్దరిపోయింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ అనమాట. ఇది కూడా చాలా బాగుంది with flower design. So super sari. దీంట్లో కూడా మీకు సేమ్ కలర్స్ 2 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, ఓకేనా. ఓన్లీ 2 పీసెస్ ఉన్నాయండి దీంట్లో కూడా నావీ బ్లూ శారీస్ అన్నీ కూడా సూపర్ ఉన్నాయండి. క్వాలిటీ అయితే మాత్రం అసలు ఆలోచించే పనే లేదు. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. వావ్, ఇదైతే మంచి బాటిల్ గ్రీన్కి మనకి ఇలా leaf parrot green flower design అనమాట. ఇది కూడా అసలు చాలా కొత్త డిజైన్ అండి, న్యూ డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి కట్ శారీలో న్యూ వెరైటీ, చాలా చాలా బాగున్నాయి. ఓన్లీ 299 మాత్రమే, విశాల్ బ్రాండెడ్ కట్ శారీస్, ఓకేనా. శారీస్ అయితే మాత్రం అద్దరిపోయినాయండి. సో ఫాస్ట్గా బుక్ చేసుకున్న వాళ్ళకే శారీస్ అనేది ఉంటాయండి, నేను ముందే చెప్తున్నాను. వీడియో అనేది కూడా ఎక్కడ స్కిప్ చేయమాకండి, ఎందుకంటే మీకు ఏమేం కలర్స్ ఉన్నాయనేది ఒక ఐడియా అనేది మీకు వస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పికాక్ బ్లూ అండి. ఇది కూడా చాలా బాగుంది. పికాక్ బ్లూ విత్ బార్డర్ కూడా మనకి ఇంగ్లీష్ గ్రీన్ బార్డర్ లాగా వస్తుంది. ఇదైతే ఒక్క పీసే ఉందండి. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్రౌన్ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. ఇది కూడా ఓన్లీ 299 మాత్రమే. చాలా బాగుంది శారీ. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక డార్క్ మెరూన్ కలర్ టైప్ అండి. సో ఇది కూడా సూపర్ ఉంది. మెరూన్ కూడా కాదండి, ఇది ఒక కాఫీ పొడం కలర్ లాగా అలా ఉంది. మెరూన్ కలర్ అనుకుంటా ఇది. సో డార్క్ మెరూన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా ఒక్క పీసే ఉంది. ఓన్లీ 299. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. డిఫరెంట్గా ఉందండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి. వావ్, అసలు క్లాత్ అయితే అద్దరిపోయిందండి. సూపర్ శారీ అసలు. ఇవి మీరు ఫుల్ శారీస్ తీసుకుంటే మాత్రం ప్రైస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో మనకి కట్ శారీలో వచ్చింది కాబట్టి రీజనబుల్ అండి. అసలు ఓన్లీ 299 అండి. అసలు క్లాత్ అయితే మాత్రం సూపర్ ఉంది. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. And next one wow, black అయితే ఇంకా ఇంకా బాగుందండి. సూపర్ శారీస్ అనమాట. సో ఈ వీడియో అనేది ఎవ్వరు కూడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే న్యూ డిజైన్స్ విశాల్ బ్రాండెడ్లో అయితే మీకోసం అయితే తీసుకొచ్చేసాం. ఓన్లీ 299 మాత్రమే. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, ఓకేనా. శారీ అయితే చూడండి అసలు ఎంత బాగుందో, క్వాలిటీ కూడా మీకు వీడియోలోనే అర్థమవుతూ ఉంటుంది. సో 299 అండి. బ్లౌజ్ అనేది ఉండదు, బ్లౌజ్ ఒక్కటి మీరు ప్యారప్ చేసుకుంటే సూపర్ శారీస్ అనమాట.
సో మీరు ఇవి కట్టుకుంటే మీకు తెలుస్తుందండి, అంత బాగుంటుంది క్వాలిటీ అయితే. మంచి బ్రాండెడ్ కదా, విశాల్ బ్రాండెడ్ చాలా బాగుంటాయి. సో మీకు ఇప్పుడు బ్లాక్ చూపించాను కదా, సేమ్ దాంట్లోనే మీకు రెడ్ కలర్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. రెడ్లో మీకు సేమ్ 2 పీసెస్ ఉన్నాయండి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. గ్రీన్ కలర్లో కూడా మీకు 2 పీసెస్ ఉన్నాయి. సో డిజైన్ ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంది ఇది కూడా. సో దీంట్లో కూడా మీకు సేమ్ 2 పీసెస్ ఉన్నాయండి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. మీకు బ్లూలా కనబడుతుందండి ఫోన్లో, ఇది గ్రీన్ కలర్ అనమాట, చాలా బాగుంది. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. ఇది అయితే ఇంకా బాగుందండి, బాటిల్ గ్రీన్ అద్దరిపోయింది చూడండి. అసలు శారీ సూపర్ ఉంది కదా, చాలా చాలా బాగుందండి. బాటిల్ గ్రీన్ మీకు బ్లాక్ లా కనపడుతుంది, ఇది బాటిల్ గ్రీన్ అనమాట. సూపర్ శారీ. ఈ బాటిల్ గ్రీన్లో కూడా మీకు 2 శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి, ఓకేనా. సూపర్ సూపర్ శారీస్ అండి. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. Vishal branded cut sarees only 299, only online payment ఏనండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. సో ఒక చీరైనా కొరియర్ చేస్తామన్నమాట, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సో ఇది వచ్చేసి పికాక్ బ్లూ అండి, ఇది కూడా చాలా బాగుంది. సేమ్ దీంట్లో మీకు 3 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్, క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ అసలు అద్దరిపోయినాయి. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. సేమ్ 3 ఉన్నాయి అనమాట, ఓన్లీ 299 మాత్రమే. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఒక చీరైనా కానీ కొరియర్ చేస్తామండి. సో ఫాస్ట్గా బుక్ చేసుకున్న వాళ్ళకే శారీస్ అనేది ఉంటాయి. అండ్ నెక్స్ట్ వన్ మంచి డార్క్ మెరూన్ కలర్ అండి, సూపర్ ఉంది మెరూన్ కలర్ కూడా. అన్ని కలర్స్ బాగున్నాయండి దీంట్లో, దేనికి పేరు పెట్టడానికి లేదు, అన్నీ బాగున్నాయి. ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ అనమాట విశాల్ బ్రాండెడ్లో. సేమ్ దీంట్లో మీకు 2 శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, ఓకేనా. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వావ్ వంకాయ కలర్ అండి, సూపర్ ఉంది. ఇప్పుడు వంకాయ కలర్ ట్రెండింగ్, చాలామంది వంకాయ కలర్ అడుగుతున్నారు. సో చూడండి అసలు శారీ ఎంత బాగుందో కదా, శారీ సూపర్ ఉంది చూడండి. సేమ్ డిజైనే, కలర్ అనేది కాంబినేషన్ చాలా బాగుంది. అన్ని కలర్స్ బాగున్నాయండి ఈ డిజైన్లో కూడా. సో ఓన్లీ 299 మాత్రమే. సో ఫాస్ట్గా బుక్ చేసుకున్న వాళ్ళకే శారీస్ అనేది ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ రోజు వీడియో. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఉన్న వాళ్ళకు కూడా మన లింక్ని షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్టాక్ అయితే ఫాస్ట్గా అయిపోతుంది, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి.